అందరికీ నమస్కారం అండి. ఇది కాశీ విశ్వనాథుని ఆలయములో నిజంగా జరిగిన కథ. ఒకసారి కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్దగా శబ్దమైంది. పూజారి బయటికి వచ్చి చూడగా ఒక పెద్ద బంగారు పళ్ళెం కనిపించింది. దాని మీద నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఈ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. పళ్ళెం తీసుకుందామని ముట్టుకోగానే అది మట్టి పాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయము ప్రజలందరికీ తెలిసింది. ఆలయము కిక్కిరిసిపోయింది. ఒక్కొక్క భక్తుడు రావడము, పళ్ళాన్ని ముట్టుకోవటము, అది మట్టి పాత్రలా మారిపోవటము, ఇదే తంతు. ఈ విషయము కాశీరాజుకి కూడా తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడని ఆలయానికి వెళ్ళాడు. జనులందరూ చూస్తుండగా బంగారు పళ్ళాన్ని ముట్టుకున్నాడు. అది మట్టి పాత్రగా మారిపోవడమే కాకుండా నలుపు రంగులో కనిపించింది. తాను ఎంత అధముడో రాజుకు అర్థమైంది. అవమాన భారంతో అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన ఆలయం మెట్లెక్కుతూ లోనికొస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లను చూసి చాలా చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్లను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు తండ్రి అని మొరపెట్టుకున్నాడు. మెట్లెక్కటానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి సహాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఓ ఆడమనిషికి దేవుడి నివేదన కోసం తెచ్చిన రెండు ఫలాలు ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. ఇంతలో పళ్ళెం సంగతి తెలిసింది. ఈ వింతేమిటో తెలుసుకుందామని అటువైపు వెళ్ళాడు. దూరంగా నిల్చొని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళిపోబోతుంటే ఆలయ పూజారి, ఓ పెద్దాయన, నువ్వు కూడా వచ్చి ముట్టుకో, రోజూ గుడికొస్తావుగా, నీ భక్తి ఏ పాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్దాయన వెళ్ళి పళ్ళెం పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెల్లో మెరిసిపోతూ కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాలు భక్తికి నిదర్శనం కాదు. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే తత్వమే నిజమైన భక్తి. అలాంటి వారే నిజమైన ఆధ్యాత్మికవాదులు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.